నినాదాలు చేస్తూ మరి ఈ రోజు కోవూరులో మరి గౌరవ మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో మరి ఈ యొక్క భారీ నిరసన ర్యాలీ జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, మహిళలకు, పాత్రికేయ సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ రోజు జూన్ నాలుగవ తేదీ మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడే ఒక సంవత్సరం రోజులు ఈ రోజు ఎన్నికల సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మరి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మరి చెప్పని అబద్ధాలు చెప్పుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడతాం, తద్వారా వచ్చేసి సంక్షేమాన్ని ప్రజలకి అందిస్తామని చెప్పేసి సూపర్ సిక్స్ పథకాలను తీసుకొస్తామని చెప్పి చెప్పినారు. ఒక సంవత్సరం పూర్తయింది. ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకురాలా. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులైతేనేమి, మరి ఉద్యోగస్తులైతేనేమి, అదేవిధంగా మేధావులు, విశ్లేషకులు, మరి ఆర్థిక నిపుణులు ఎంతో మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. ఇటీవల కాలంలో వారం రోజుల ముందు మరి మహానాడు అనే కార్యక్రమం పెట్టి, వేదిక పెట్టి, మరి ప్రతి ఒక్కరూ పాడిందే పాడరా పాసిపుల్ల దాసరన్న విధంగా మరి ఈ గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం అన్నారు. మరి గత ప్రభుత్వం సంక్షేమం ఇచ్చి ప్రజలను ఆదుకున్నది విధ్వంసమా? మరి ఈ ప్రభుత్వం వచ్చేసి ఏ ఒక్క సంక్షేమం ప్రజలకు ఇవ్వకుండా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం విధ్వంసమా? ఒకసారి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఏ కార్యక్రమాలు కానీ ప్రజలకి అందించాలా? మరి లక్షల కోట్ల మటుకు ఆర్బీఐలో అప్పు తెచ్చారు. ఒకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలించేటువంటి హక్కు లేదు. మీకు అందరికీ ఒకసారి మనవి చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు మరి ముఖ్యంగా చూడాలి. ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది గౌరవ డాక్టర్ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్థాపిస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు మరి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో లేడు. ఒకసారి ఆలోచించండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిది రామారావు గారు మరణించారు. ఆ రోజుకే రామారావు గారు తెలుగుదేశంలో పార్టీలో లేకుండా ఆయన్ని పార్టీ నుంచి బయటికి తోసి, మరి పార్టీని పెరుక్కొని, సైకిల్ గుర్తును పెరుక్కొని, పార్టీ ఆఫీసును పెరుక్కొని, కేవలం లాస్ట్ కి ఏదైతే సభ్యత్వ నమోదు బుక్ ఉంటుందో ఆ బుక్ లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడవడానికి ఆయనకి వెన్నుతో పెట్టిన విద్య ముప్పై సంవత్సరాల క్రితమే పిల్లనిచ్చిన మామని వెళ్ళి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ రోజు మన ప్రజానీకాన్ని వెన్నుపోటు పోవడం ఆయనకేం పెద్ద సమస్య కాదు. ముప్పై సంవత్సరాల నుంచి వెన్నుపోటు అనేది మనతో వెనకనే వెనకనే వస్తున్నాడు. మరి ఎలక్షన్ అప్పుడు చెబుతా ఉన్నాడు, ప్రజలు నమ్మిస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తానే ఉన్నాడు. ఒకసారి ప్రజలారా ఆలోచించండి. ఈ యొక్క దుర్మార్గుడు ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రిగా.